పథకం ఆక్రమాలపై విచారణ చేపట్టాలి. బీజేపీ కావలి శాఖ.
లేకపోతే ఇంకొక డిఈ బదులు ఒక సీనియర్ అసిస్టెంట్ని అట్లా పెట్టినందువల్ల సమస్య పరిష్కారం.
ఓకే, మేము దాని మీద మా కనుక్కుంటాం మేము.
గత ప్రభుత్వంలో కేటాయిస్తే ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వం దాన్ని నీరు గారుస్తూ కాంట్రాక్టర్లు, ఏఈలు, డిఈలు కుమ్మక్కై కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడా కూడా సరైన పద్ధతిలో దాన్ని పూర్తి చేయలేదు. దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలా?
ఓకే,
దాని మీద మేము ఈరోజు దీన్ని అందజేస్తాం.
హెడ్ ఆఫీస్ మీద యాక్షన్ తీసుకుంటాం. ఓకే.
ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వం ఇటీవల ప్రజా విజ్ఞప్తుల దినోత్సవం ప్రతి సోమవారం ఆర్డీఓ కేంద్రంగా జరుగుతూ ఉంది. ఈ యొక్క ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కూటమి ప్రభుత్వం ప్రజల యొక్క సమస్యలను, దీర్ఘకాల సమస్యలను, గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి, అన్యాయాలు, అక్రమాల మీద ఏమన్నా మీకు సమస్యలుంటే ప్రజా సమస్యల్ని ఆర్డీఓ గారికి స్వచ్ఛందంగా చెప్పుకునే అవకాశం ఉంది. ఆ సమస్యల మీద ఈరోజు అందరూ కూడా కావలి ఆర్డీఓ గారి ఆఫీస్కి రావడం జరిగింది. ఆర్డీఓ ఆఫీస్లో విజ్ఞాపన విజ్ఞాపన పత్రాలు ఇవ్వడం జరిగింది. అయితే గత ప్రభుత్వంలో భారత ప్రధాని ప్రతిష్టాత్మకంగా జలజీవన మిషన్ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి పేదవాడికి, బడుగు బలహీన వర్గాలకి చెందిన గ్రామీణ ప్రాంతాలలో.